Welcome to GV news. Kurnool నగరంలో గంజాయి రవాణా చేస్తున్న ముఠాను పట్టుకున్న కర్నూలు ఫోర్త్ టౌన్ సిఐ విక్రమ్ సింహ 20 కేజీల గంజాయిని వారు స్వాధీనం చేసుకున్నారు. ఎవరికి అనుమానం రాకుండా కారు డోర్లలో ప్లాస్టిక్ ర్యాపర్లతో చుట్టి రవాణా చేస్తున్నారని విలేకరుల సమావేశంలో కర్నూలు డిఎస్పి జె బాబు ప్రసాద్ వెల్లడించారు. ఐదుగురు సభ్యులు ముఠాగా ఏర్పడి ఈ గంజాయిని రవాణా చేస్తున్నారని, కర్నూలులో వీటిని చిన్న చిన్న ప్యాకెట్స్గా తయారు చేసి 500 రూపాయలకు ఒక ప్యాకెట్ చొప్పున విక్రయిస్తున్నారని, వివిధ మార్గాల ద్వారా వీటిని విక్రయిస్తున్నారని, నమ్మకమైన సమాచారం మేరకు వాహనాలను తనిఖీ చేస్తున్న సమయంలో ఈ ముఠా దొరికిందని, వీరిని పట్టుకోవడానికి కృషి చేసిన ఫోర్త్ టౌన్ సిఐ విక్రమ్ సింహ మరియు వారి సిబ్బందిని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అభినందించినట్లు డిఎస్పి బాబు ప్రసాద్ వెల్లడించారు.
రెడీ. వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా అంటే పేరెంట్స్ కంప్లైంట్ సార్. నేను యాక్చువల్గా ఆర్డీఓ గారు నేను వద్దాం అనుకుంటే ఆర్డీఓ లేడు. వీళ్ళు మున్సిపాలిటీ వీళ్ళు. ఓకే ఓకే, గుడ్ మార్నింగ్ అండి. మీడియా మిత్రులకు అలాగే మీ తరఫున పబ్లిక్ కూడా నమస్కారం. యాక్చువల్గా మనకందరికీ తెలుసు, ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఈ డ్రగ్స్ మీద బాగా ఉక్కుపాదం మోపి ఆల్మోస్ట్ ఒక ఈగల్ పేరుతో ఒక సంస్థ కూడా ఫామ్ చేసినారు. దానికి ఐజీ రవికృష్ణ సార్ కూడా దాన్ని ఆర్గనైజ్ చేస్తూ టైం టు టైం ప్రోగ్రామ్స్ కూడా ఈ డ్రగ్స్ మీద, మాదక ద్రవ్యాలు ఏ విధంగా ఉపయోగించకూడదు, వాటిని స్టోర్ కూడా చేసుకోకూడదు, కల్టివేట్ చేయకూడదు అని ఈ యాంగిల్స్ లో కంటిన్యూగా ఒక 4-5 నెలల నుంచి మీకు బాగా తెలుసు క్లియర్ గా డ్రగ్స్ వద్దు బ్రో అనే కాన్సెప్ట్ మీద ప్రత్యేకమైన డ్రైవ్, తర్వాత క్యాంపస్లు, తర్వాత ఆపరేషన్ సేఫ్ జోన్ పేరుతో క్యాంపస్లు, తర్వాత అవుట్స్కర్ట్స్ లో ఉండే ఇళ్ళ మీద కంటిన్యూస్ గా డ్రైవ్ జరుగుతూ ఉంది.
దాంట్లో భాగంగానే నిన్న అంటే 14th evening 5:30 to 6 మధ్యలో మా ఫోర్త్ టౌన్ సిఐ గారు విక్రమ్ సిన్హా గారు, అట్లాగే ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత టీమ్ మెంబర్స్ అందరికీ ఒక credible information about the drug transportation. Drugs అంటే ప్రధానంగా మనకు అదర్వైజ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ కాకుండా కూడా ఈ గంజా పేరుతో అక్కడ నుంచి మనకు లాంగ్ టైం నుంచి స్మగ్లింగ్ జరుగుతున్నట్టు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ రావడంతో బళ్ళారి చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. స్టాఫ్తో పాటు చేస్తున్నప్పుడు ఇంటర్సెప్టెడ్ the car. ఈ AP 40 N 3258, ఇది వచ్చి టొయోటా గ్లాంజా బండి. సో గ్లాంజా బండి ఇది యాక్చువల్గా దీన్ని రావడంతో మొదట వెరిఫై చేస్తే అందులో మెంబర్స్ 5 మంది ఉన్నారు. ఈ మనం ఎవరినైతే చూపిస్తున్నామో ఈ 5 మంది అందులో వెహికల్స్ ఉన్నాయి. వెహికల్ వాళ్ళ దగ్గర ఏమి ముందు వెరిఫై చేస్తే దొరకలేదు. కానీ డీప్గా వెరిఫై చేసి చేస్తే సైడ్లో ఉన్న డోర్స్లో ఆల్మోస్ట్ ప్రతి డోర్లోనూ ఓపెన్ చేసి ఇన్సైడ్ మీరు చూస్తున్న ఈ పాకెట్స్, ఈ డ్రగ్స్, ఇది గంజాను బాగా ప్రత్యేకంగా ప్యాక్ చేయించేసి టోటల్లీ 50 చిన్న అన్ని ప్యాక్స్ ఇవి లోపల ఇన్సైడ్ చేసి ఏ విధంగా కూడా ఎవరికి ఏ విధంగా అనుమానం రాకుండా లోపల ఉండేట్టుగా బిగించేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇవి యాక్చువల్గా డెస్టినేషన్ కర్నూలు అవుట్స్కట్స్ ఇక్కడికి వస్తున్నట్టుగానే ఐడెంటిఫై కావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కింగ్ పిన్ వీళ్ళు వెరిఫై చేసి ఇతను నరేంద్ర పేరుతో మీనుగ నరేంద్ర, ఇతను పంచలింగాల విలేజ్. సో ఇతని బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తే మనకు 3 years back already ఒకసారి యూపీఎస్లో ఒక కేసు కూడా ఉంది, అది కూడా ఈ గంజా సంబంధించిన కేసే. ఆ తర్వాత వాచ్ పెట్టుకోవడం ఉంది. వీళ్ళ మూమెంట్స్ వాళ్ళంతా కూడా పోలీసు సిస్టమేటిక్ గానే అందరూ వాచ్లో ఉన్నారు. సో మిగతా నలుగురిని వెరిఫై చేస్తే వీళ్ళంతా కొత్త వాళ్ళు, బట్ అంతా ఏజ్ గ్రూప్ అంతా plus or less than 25 years. So వీళ్ళు ఎక్కడ పోయి వెరిఫై చేసుకొని వస్తున్నారని చెప్తే ఆల్మోస్ట్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఒక కారు, ఏ కారు అయితే ఆ కారు రోజుకు 3000 రూపీస్ రెంట్ కోసం మాట్లాడుకునేసి ఆ కారు అక్కడ తీసుకెళ్ళేసి అక్కడ ఇంకా ఎవరితో చేయించారు, ఎవరితో టైఅప్ చేశారు, ఎవరి ద్వారా తీసుకున్నారు, ఏ విధంగా తీశారు అంటే నెక్స్ట్ ప్రొసీజర్లో రావాల్సి ఉంది. అక్కడ నుంచి పర్చేజ్ చేసుకుని ఆల్ the way ఎవరికి కనపడుకోకుండా దాంట్లో హైడ్ చేసుకునేసి తీసుకురావడం జరిగింది. తీసుకొస్తూ వీళ్ళు దొరికారు. సో ఈ 5 మందిని ప్రస్తుతం ఇనిషియల్గా ఈ NDPS act కింద రిమాండ్కు పంపించడం జరుగుతుంది. తర్వాత దీని యొక్క రూట్స్ ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరికి డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ప్రధానంగా జనరల్గా అప్వర్డ్ లింక్స్, డౌన్వర్డ్ లింక్స్ అంటాము. సో అప్వర్డ్ లింక్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, మనకు ఈ డౌన్వర్డ్లో ఎంతవరకు పోతుంది, ఎవరు యూజర్స్ ఎవరు, దీనికి ఏమైనా ఆర్గనైజ్డ్ నెట్వర్క్, ఈ యాంగిల్స్ అన్ని కూడా నెక్స్ట్ ఇప్పుడు బ్రేక్ చేయడం ఈ విషయంలోనే ప్రొసీడ్ కావడం జరుగుతుంది. ఇప్పటికైతే ఇది వెరిఫై చేస్తే ఆల్మోస్ట్ 18 to 20 kilos వరకు ఇది ఉంటుంది. సో పెట్టుబడి చూస్తే కూడా వీళ్ళు ఓన్లీ ±60,000 వరకు దీని మీద ఎక్స్పెండిచర్ పెట్టినట్టుంది. బట్ ఇక్కడ దీన్ని లోకల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తూ దీంట్లో ల్యాక్స్ కూడా వీళ్ళు సంపాదించారని వీళ్ళ ఆలోచనగా ఇదొక వీళ్ళకునే వెరిఫై చేస్తే ఎవరికి గొప్ప ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కానీ అదర్వైజ్ కానీ ఏం లేదు, అంతా నెక్స్ట్ కొంచెం రిఫ్రాఫ్ గానే ఇట్లాగ అలవాటు అయిపోయి ఈజీ మనీ అనేది వీళ్ళ ప్రధానమైన టార్గెట్. బట్ దాన్ని బేస్ చేసుకొని ఇది ఎక్కడ టార్గెట్ చేస్తారంటే ఫైనల్ గా స్కూల్స్, కాలేజీలు, పిల్లలు, తర్వాత ఈ డెస్టిట్యూట్ పిల్లలు వాళ్ళకి చేరడము, తర్వాత ఫైనల్ గా అందరి ఆరోగ్యాలు దెబ్బతినడం, దీని మీదనే కాన్సెప్ట్ మీదనే ఇవి వీళ్ళు కూడా చేస్తారు. సో దీని విషయంలో పబ్లిక్ ప్రధానంగా పోలీస్ తరఫున మీకు అందరికీ తెలుసు, టైం టు టైము ఈ డ్రగ్స్ వద్దు బోరో స్కీమ్ కింద జరుగుతూ ఉంది, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, స్కూల్స్లో కాలేజీలో కూడా జరుగుతూ ఉంది. చిన్నపాటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు ఏ విషయం సమాచారం ఉన్నా కూడా పోలీస్కి ఇవ్వండి. దగ్గరికి ఇప్పటికే.